పార్టీ కార్యాలయమైన, జిల్లా పార్టీ కార్యాలయమైన రెడ్ హౌస్ లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పార్లమెంట్ సభ్యుడు రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కృషితో ఈరోజు CM relief fund చెక్కులు 35 మందికి, అంటే మనము 12,26,000 రూపాయలు ఈరోజు మనం 35 చెక్కుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు. మనం ప్రతి నెల కూడా 35, 40, 50 చెక్కులు ఈ విధంగా ఎంత సాయం చేయగలిగితే అంత సాయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ దామోదర్ గారు చూపిన విధంగా ఎమ్మెల్యేగా గెలిచినా గెలవకపోయినా వారు ప్రజల మధ్యలో ఉండి అందరినీ ఆదుకోవాలనే ఆలోచనతోటి ప్రభుత్వం మనది, తప్పకుండా మనం CM relief fund లో, ఎందుకంటే కొందరు బీదవారు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకున్నప్పుడు ఇబ్బంది అవుతున్న ఆలోచనతోటి ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి దామోదర్ గారి ఆదేశానుసారం చెక్కులు వస్తుంటే, ఇక ముందు కూడా ఈ కార్యక్రమాన్ని నేను వ్యక్తిగతంగా పర్యవేక్షించి కార్యక్రమం కొనసాగే విధంగా తప్పకుండా ప్రతి నెల కూడా కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం. ఇక్కడ ఇబ్బందులు పడుతున్న వారందరూ కూడా నా వాళ్ళుగా భావించి దామోదర్ గారు ఎట్లయితే చేసిండ్రో, వాస్తవం చెప్పాలంటే మనం 100కి 100% చేయలేకపోతున్నాం. CM relief fund వచ్చినా మీరు ఖర్చు పెట్టుకున్న దానిలో 30%, 40%, 50% అట్లా కొన్ని శాతం పెట్టి మనం ఇవ్వగలుగుతున్నాం. కానీ 100% ఇవ్వలేకపోయినా ఎంతో అంత సాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టినాం. కొంచెం ఆలస్యమైనా మీరందరూ కూడా ఈరోజు వేచి ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వం, ఇక్కడ స్థానిక నాయకులు అంతా కూడా మీ వెంట ఉంటారని తెలియజేసుకుంటూ, మరోసారి మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ దామన్న కొడుకుగా మీ మధ్యలో తప్పకుండా మీ బాధలు ముందుంటానని తెలియజేసుకుంటూ, మీ ప్రేమ అభిమానాలు నాన్నగారికి ఎట్లా మంచి నాపై చూపించాలని చెప్పి కోరుకుంటూ, మీ అన్నలాగా తమ్ముళ్ళలాగా ఉంటానని చెప్పి మరోసారి మాటిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.